విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి స్వాగతం. ఎవరైతే మన ఈ ఛానల్ని ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో వాళ్ళందరూ ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే ఈ ఛానల్ లోపల జ్యోతిషం విషయం గురించి చాలా కొత్త కొత్త విషయాలు రాబోయే రోజుల్లో చెప్పడం జరగబోతుంది. రహస్యాతి రహస్యాలు చాలా ఈజీగా ఎలా తెలుసుకోగలుగుతారు, జ్యోతిషాన్ని మీరు ఎలా నేర్చుకోగలుగుతారు, దాని గురించి ఈ ఛానల్ లోపల చాలా వీడియోలు చెప్పడం జరిగింది. ఇక రాబోయే రోజుల్లో కూడా చాలా చెప్పడం జరగబోతుంది. కాబట్టి తప్పకుండా ఈ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఇన్స్టాగ్రామ్ ఛానల్ కూడా ఫాలో అవ్వడానికి ప్రయత్నించండి. ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల డైలీ ఫలితాలతో పాటు డైలీ పరిహారాల గురించి కూడా చెప్పడం జరగబోతుంది. కాబట్టి మీకు ఈజీ అవ్వడానికి ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పిక్చర్తో పాటు అంటే ఎలా చేయాలి విధి ఆ రకంగా కూడా దాని అనుసారంగా ఇన్స్టాగ్రామ్ ఛానల్ లోపల పోస్ట్ చేయడం జరగబోతుంది. అక్కడ కూడా తప్పకుండా ఫాలో అవడానికి ప్రయత్నించండి. శ్రీ విష్ణు రూపాయ నమ శివాయ. శ్రీ విద్య ప్రేక్షకులకి ఈరోజు స్వాగతం. ఈరోజు మనం ఒక అద్భుతమైన విషయం గురించి ఇప్పుడు మనము తెలుసుకోబోతున్నాము. సబ్జెక్ట్ ఏంటంటే ఆకర్షణ గురించి, బాడీ హోరా గురించి మనం తెలుసుకోబోతున్నాము. జ్యోతిష్ శాస్త్ర అనుసారం కనుక గమనించినట్లయితే ప్రతి ఒక్క లగ్నానికి, ప్రతి ఒక్క రాశికి వాళ్ళకంటూ ఒక హోరా ఉంటుంది. వాళ్ళకంటూ ఒక బాడీ అవుట్లెట్ ఏదైతే ఉంటుందో దానికి హోరా అంటాం. ఆ హోరా ఉంటుంది. ఆ హోరా అనుసారంగా వ్యక్తి వ్యక్తిత్వం ఆకర్షణ పెరుగుతుంటుంది. మీరు కొందరిని చూడండి, ఎప్పుడైనా వాళ్ళు చూస్తే వాళ్ళతో మాట్లాడితే చాలా బాగుంటుంది, వాళ్ళు ఏదైనా చెప్తే వినాలనిపిస్తుంటుంది, వాళ్ళతో పాటు డిన్నర్ చేస్తే ఇంకా బాగుంటుంది అనిపిస్తుంటుంది. ఇది మామూలుగా అందరికీ అనిపించదు. కేవలం విశేషంగా కొందరు వ్యక్తులు ఉంటారు, వాళ్ళతోటే అలాగ అనిపిస్తుంటుంది. ఎందుకంటే వాళ్ళ హోరా, వాళ్ళ ఎనర్జీ ఆ రకమైన క్రియేట్ అయితే అవుతుంటుంది. ఇది ఎలా జాతకంలో ఎలా తెలుసుకోవాలి మనము? చాలామందికి ఏంటంటే లగ్నంలో కనుక కొన్ని గ్రహాలు ఉంటాయి. ప్రతి లగ్నం లోపల కొన్ని కొన్ని గ్రహాలు ఉంటే ఆ వ్యక్తి వ్యక్తిత్వం ఆకర్షణ అవుతుంది. ఆ వ్యక్తి వ్యక్తిత్వం ఆకర్షణ అంటే అట్రాక్షన్ అవుతుంటుంది. ఇప్పుడు మీరు చాలామంది సెలబ్రిటీని చూసే ఉంటారు, వాళ్ళు చూడగానే కాస్త అట్రాక్టివ్గా ఉంటారు, వాళ్ళని చూడగానే ఇంకా చూస్తే ఇంకా చూడాలనిపిస్తుంటుంది. అది అట్రాక్టివ్ ఆ రకంగానే ఉంటుంది వాళ్ళకి. మేక్ ఓవర్ గురించి మాట్లాడట్లేదు, మళ్ళీ తెలుసుకోండి. Make over is normal point. ఎందుకంటే ఈ టైం లోపల ఏఐ, అదే రకంగా ఇంటర్నెట్, సోషల్ మీడియా, అదే టెక్నాలజీ చాలా పెరగడం వల్ల అది ఒరిజినల్ ఆకర్షణ అయితే కాదు, ఒరిజినల్ ఆకర్షణ అయితే కాదు, అది డూప్లికేట్ ఆకర్షణ. అది డూప్లికేట్ ఆకర్షణ. కాస్మెటిక్ కాస్మెటిక్ ప్రొడక్ట్స్ యూజ్ చేయడం వల్ల అది ఏదైతే మనకి కనిపించుతుందో అందంగా, అది నిజమైన అందం అయితే కాదు. ప్రతి ఒక్క వ్యక్తికి కొన్ని అందమైన స్వరూపాలు ఉంటాయి. ప్రతి ఒక్క వ్యక్తికి కొంత అందమైన స్వరూపాలు ఉంటాయి. ఆ అందమైన స్వరూపాలు జాతకం లోపల లగ్నంలో ఉన్న గ్రహాల అనుసారంగా మారుతుంటది.
లగ్నం లోపల గ్రహాల స్థితి అనుసారంగా మారుతుంటది. ఇప్పుడు మనము తొమ్మిది గ్రహాల గురించి తెలుసుకోబోతున్నాము. ఆ తొమ్మిది గ్రహాల లోపల మీ లగ్నం, మీ జాతకం కనుక మీకు తెలిసినట్లయితే, లగ్నం కనుక తెలిసినట్లయితే, లగ్నంలో ఏదైనా గ్రహాలు కనుక ఉన్నట్లయితే ఆ గ్రహ అనుసారంగా మీరు మీ దగ్గర కూడా కొన్ని అట్రాక్టివ్ క్యారెక్టర్స్ ఉన్నది, కానీ అది బయట రావట్లేదు, మీకు కూడా తెలియదు, అది మీకు కూడా తెలియదు. కొన్ని కొన్నిసార్లు ఏంటంటే మనం పది మందిని చూస్తుంటాం, కానీ మనల్ని చూసేవారు ఇరవై మంది ఉంటారు. అది మనం గమనించము, మనం అది గమనించము. ఎందుకంటే మనకు కావాల్సింది మనం వెతుకుతాం తప్ప మనల్ని ఎవరైతే కావాలనుకుంటున్నామో మనం ఎప్పుడు అక్కడ లక్ష్యం అంటే ఎక్కువ అక్కడ దృష్టి మనం ఎక్కువ పెట్టాం కాబట్టి అవుతుంటది. కానీ ఇది విషయం కనుక తెలుసుకున్నట్లయితే మీకు కొన్ని కొన్ని విషయాల లోపల మనం కూడా ఎక్కువ ఎక్కడ మనం తక్కువ కాదని తెలిసొచ్చుద్ది, మనం కూడా ఎక్కడ తక్కువ కాదని తెలిసొచ్చుద్ది. జాతకంలో లగ్న స్థానంలో రవి కనుక ఉన్నట్లయితే వీళ్ళ ఆకర్షణ ఎలా ఉంటదంటే వీళ్ళు మాట్లాడే మాటతో వీళ్ళ దగ్గర ఆకర్షణ ఉండదు, వీళ్ళు చెప్పే తీర్పుతో వీళ్ళ ఆకర్షణ ఉంటుంది. వీళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్ ఏదైతే ఉంటుందో వీళ్ళ కాన్ఫిడెన్స్ లెవెల్తో వీళ్ళ దగ్గర ఆకర్షణ ఉంటుంది. కొందరు చూడండి, వాళ్ళు చూడండి అంత అందంగా అయితే ఉండరు, కొన్ని వాళ్ళ యాటిట్యూడ్, వాళ్ళ అన్ని వాళ్ళ మాట్లాడే విధానం అని వాళ్ళ చెప్పే జడ్జిమెంట్ చాలా అట్రాక్టివ్గా ఉంటుంది. అది మనకు నిజంగానే అనిపిస్తుంటుంది, అరే ఈ వ్యక్తి నిజమే చెప్తున్నాడు, is right person. జాతకంలో లగ్నంలో రవి ఉంటే వీళ్ళ దగ్గర జడ్జిమెంట్ అదే రకంగా కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా హై లెవెల్లో ఉంటుంది. వీళ్ళ అట్రాక్టివ్ పాయింట్ ఏంటంటే వీళ్ళ కాన్ఫిడెన్స్ వీళ్ళ అట్రాక్టివ్ పాయింట్. కాబట్టి ఇలా లగ్నంలో ఎవరి జాతకం లగ్నంలో కూడా రవి ఉన్నట్లయితే ప్రత్యేకంగా రవి లగ్నంలో ఉండాలంటే వీళ్ళు ఉదయం పుట్టాలి. ఎవరైతే ఉదయం పుట్టారో వీళ్ళ జాతకం లోపల రవి బలంగా ఉంటాడు. రవి బలంగా ఉండడం వల్ల వీళ్ళ దగ్గర కాన్ఫిడెన్స్ లెవెల్ చాలా ఎక్కువ ఉంటుంది. కాన్ఫిడెన్స్ లెవెల్ కనుక ఎక్కువ ఉన్నట్లయితే మనం ఎక్కడ ఎప్పుడు ఏ విధంగా కూడా మనము గెలవవచ్చు. జాతకం లగ్నం లోపల చంద్రుడు కనుక ఉన్నట్లయితే వీళ్ళ దగ్గర అట్రాక్టివ్ పాయింట్ ఎలా ఉంటదంటే వీళ్ళ మనసే వీళ్ళని అందరినీ ఆకర్షించుతుంటది, వీళ్ళ మనసు అందరినీ ఆకర్షించుతుంటది. మీరు కొందరిని చూసారో చూడలే నాకు అంత తెలియదు, కానీ ఒక మీరు కొందరిని చూడండి, వాళ్ళు ఎలా ఉంటారంటే వాళ్ళు చూడడానికి అంత అందంగా అయితే ఎక్కువ ఉండరు. మళ్ళీ చెప్తున్నా, చంద్రుడు లగ్నంలో ఉంటే అందంగా ఎక్కువ ఉండరు. వాళ్ళ అందం నెలకి చాలా అద్భుతంగా ఉంటది, మళ్ళీ అందం తగ్గుతుంటుంటది. అంటే వ్యక్తి అలాగే ఉంటాడు, అదే స్వభావం అలాగే ఉంటాడు, కానీ మనం చూసే దృష్టిలో మార్పు అవుతుంటది, మనం చూసే దృష్టిలో మార్పు అవుతుంటుంటది. కాబట్టి ఈ స్వభావం వాళ్ళది అలాగే ఉండడం వల్ల వాళ్ళ అందం కూడా అలాగే మారుతూ ఉంటది, వాళ్ళ మనసు కూడా అలాగే మారుతూ ఉంటది. కొన్ని కొన్నిసార్లు మనకు అనిపిస్తుంటారు ఈ వ్యక్తి ఎంత బాగా ఆలోచిస్తున్నాడు, ఈ మనకన్నా చాలా బాగా ఆలోచిస్తున్నాడు అనిపిస్తుంటది. మరి కొన్నిసార్లు అనిపిస్తుంటది మరి ఇంత దుర్మార్గుల్లా ఎలా ప్రవర్తిస్తున్నాడు ఈ వ్యక్తి అనిపిస్తుంటది. ఎందుకంటే వీళ్ళ ఆకర్షణ పాయింట్ వీళ్ళ అందం కాదు, వీళ్ళ మనసు, వీళ్ళ మనసే. ఎవరి లగ్నంలో అయితే ప్రత్యేకంగా చంద్రుడు ఉన్నాడో వాళ్ళ మనసు పైన చాలా నియంత్రణ పెట్టుకోవాలి. వాళ్ళు అందంగా కనిపించడం పాయింట్ కాదు ఇక్కడ, ఆకర్షణ. ఆకర్షణ చాలా ఇంపార్టెంట్. ఆకర్షణ కనుక చాలా స్థిరంగా ఉండాలంటే మనసు పైన నియంత్రణ పెట్టుకోండి. మీ మనసుకి అందరూ ఆకర్షిస్తుంటారు. కాబట్టి మనసులో మీరు ఎంత నిర్మలమైన భావనలు పెట్టుకుంటారో మీ మనసు అదే రకంగా మీ మొహం ఏదైతే ఉందో చాలా ఇంకా గ్లో అయితే ఎక్కువగా వస్తుంటుంది.
కుజుడు లగ్నంలో కనుక ఉన్నట్లయితే చాలా మంది చెప్తుంటారు ఇలాంటి వ్యక్తి చాలా కోపంతో ఉంటుంటారు, చాలా క్రోధి, చాలా కోపం, వీళ్ళు ఎవరి మాట ఎక్కువగా వినరు అంటుంటారు. నిజమే పాయింట్ అది. కానీ ఒక విషయం తెలుసుకోండి, ఇలాంటి వ్యక్తుల దగ్గర కూడా ఆకర్షణ ఎక్కువగానే ఉంటుంది. లగ్నంలో కుజుడు కనుక ఉన్నట్లయితే వీళ్ళు చాలా అందంగా ఉంటారు, చూడడానికి అట్రాక్టివ్గా ఉంటారు. దాంతోపాటు వీళ్ళ దగ్గర తొందరపాటు స్వభావం అయితే ఉంటుంటుంది, నేను తప్పు కాదనట్లేదు. కానీ వీళ్ళ అందమైన స్వభావం ఏదైనా ఉందా అంటే వీళ్ళ లీడర్షిప్. వీళ్ళ లీడర్షిప్ జాతకంలో లగ్నంలో ఎవరు కూడా కుజుడు కనుక్కున్నట్లయితే వీళ్ళు చాలా ఏ పరిస్థితిని కూడా చాలా ఈజీగా హ్యాండిల్ చేయగలుగుతారు, లీడ్ చేయగలుగుతారు. లీడ్ చేసే స్వభావం అందరికీ మామూలుగా అందరి దగ్గర ఉండదు. లీడర్స్ అందరూ అవ్వరు, కేవలం కొందరు స్పెసిఫిక్ వ్యక్తులే లీడర్స్ అవ్వగలుగుతారు తప్ప అందరు లీడర్ అవ్వరు. కాబట్టి లీడర్ ఉన్న వ్యక్తి కూడా అందం ఉంటుంది. వాళ్ళ లీడర్, వాళ్ళ కాన్ఫిడెన్స్, వాళ్ళ ఎంకరేజ్, వాళ్ళ కరేజ్ ఏదైతే ఉందో అది వాళ్ళ అందం, అదే వాళ్ళ ఆకర్షణ. తెలుసుకోండి. ఎందుకంటే మనం ఆకర్షణ అంటే కేవలం చూడడానికి అందంగా ఉన్నాడు, తెల్లగా ఉన్నాడు, నల్లగా ఉన్నాడు, హైట్ చాలా బాగుంది, పర్సనాలిటీ, అలా కాదు అందం అంటే. అందం అంటే వ్యక్తి స్వభావం. వ్యక్తి స్వభావం కనుక బాగున్నట్లయితే ఆ వ్యక్తి అందంగానే ఉండడని మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. బుధుడు లగ్నంలో కనుక బుధుడు కనుక ఉన్నట్లయితే వీళ్ళు ఎప్పుడు మాట్లాడితే చాలా బాగుంటుంది. వీళ్ళ మాట వినడానికి చాలా మంది ఇష్టపడుతుంటారు. వీళ్ళు చెప్పే ప్రతి మాట నిజంగానే అనిపిస్తుంటుంది. వీళ్ళు చెప్పే ప్రతి విషయం మనకి చాలా ఈజీగా అర్థం అవుతుంటుంది. అని వీళ్ళు మాట్లాడేటప్పుడు చాలా సిల్లీ సిల్లీ కామెడీ ఏదైతే చేస్తుంటారో, సెన్స్ ఆఫ్ హ్యూమర్ ఏదైతే ఉంటుందో అది వీళ్ళ అందమైన స్వభావం. లగ్నం ఎవరిది ఏదైనా కావచ్చు, లగ్నంలో కనుక బుధుడు ఉన్నట్లయితే మీరు ఎప్పుడు నవ్వుతూ ఉండండి, ఎప్పుడు నవ్వుతూ ఉండండి, మీ అందం పెరుగుద్ది. నొగ్గే అందం కాదు, మొహం పైన అందం కాదు, ఆకర్షణ అందం పెరుగుతుంది, ఆకర్షణ అందం పెరుగుద్ది. కాబట్టి లగ్నంలో బుధుడు ఎవరైనా ఉన్నట్లయితే వీళ్ళు ఎప్పుడు నవ్వుతూనే ఉంటుంటారు. కానీ నవ్వడానికి ప్రయత్నించండి, నవ్వుతూనే ఉండండి, ఎప్పుడూ నెగటివ్గా ఆలోచించకండి, పాజిటివ్గా ఆలోచించండి, అన్ని మంచిగానే జరుగుతాయి. కానీ తొందరపాటులో ఎలాంటి నిర్ణయాలు ఎప్పుడు తీసుకోకండి లగ్నంలో బుధుడు కనుక ఉన్నట్లయితే. దేవగురు బృహస్పతి లగ్నంలో ఉంటే వీళ్ళ ఆకర్షణ శక్తి ఏదైనా ఉందా అంటే జ్ఞానం. జ్ఞానమే వీళ్ళ ఆకర్షణ శక్తి, జ్ఞానమే వీళ్ళ జీవిత స్వభావం. జ్ఞానంతోనే వీళ్ళు బ్రతుకుతారు, జ్ఞానం ఆనందాన్ని అనుభవించుతుంటారు. దాని జ్ఞాన జ్ఞాన ఆనందం అంటుంటారు. ఆ జ్ఞాన ఆనందమే వీళ్ళు ఎప్పుడు అనుభవిస్తూ ఉంటుంటారు. వీళ్ళకి అన్నీ తెలుసు, వీళ్ళకి అన్నీ తెలుసు, కానీ తెలియనట్టు ఉంటుంటారు, తెలియనట్టు ప్రవర్తిస్తుంటారు. కాబట్టి గురు ఎవరి జాతకంలో లగ్నంలో అయితే గురువు ఉంటారు, వీళ్ళు ఎప్పుడు జ్ఞానంతో ఆనందంగా ఉండడానికి ప్రయత్నిస్తుంటారు. దేన్ని ఎక్కువ తొందరగా కోరుకోలు, దేన్ని ఎక్కువ తొందరగా కోరుకోలు. వస్తే ఓకే, రాకపోయినా కూడా ఓకే, కానీ బాధ్యతలు ఏవైతే ఉన్నాయో అవి నెరవేర్చడానికి వీళ్ళు ఎప్పుడు ప్రయత్నిస్తుంటారు. ఎవరైతే ఏ వ్యక్తి అయితే బాధ్యతల్ని ఎప్పుడు నెరవేర్చడానికి ప్రయత్నిస్తుంటారో అలాంటి వ్యక్తి వ్యక్తిత్వమే అందం అవుతుంది, అలాంటి వ్యక్తి వ్యక్తిత్వమే ఆకర్షణ అవుతుంది. అలాంటి వ్యక్తులకి చాలా మంది ప్రేమిస్తుంటారు.
శుక్రుడు ఇంకా చెప్పాల్సిన అవసరం లేదు. జాతక లగ్నంలో శుక్రుడు కనుక ఉన్నట్లయితే ఇలాంటి వ్యక్తులు చాలా అందంగా ఉంటారు చూడ్డానికి, మాట్లాడడానికి. కానీ వీళ్ళ దగ్గర చాలా కోపం ఎక్కువ ఉంటుంది. మనం ఈ మాట ఎప్పుడు వినలే కావచ్చు, శుక్రుడు లగ్నంలో ఉంటే అందం ఉంటుంది కానీ కోపం ఎలా ఉంటుంది అని అంటారు. మీకు ఒక ఎగ్జాంపుల్ చెప్తే అర్థం చేసుకోండి. ఒక అందమైన వ్యక్తి ఉన్నాడు, ఆ వ్యక్తికి ఏదో వస్తువులు కావాల్సిందే, ఆ వస్తువులు సమయానికి అందుబాటులో రాలేవు. అప్పుడు ఆ వ్యక్తి కోపం వచ్చుద్ది. అప్పుడు ఆ వ్యక్తికి కోపం వచ్చుద్ది. ఎందుకు కోపం వచ్చుద్ది అంటే, ఏ వస్తువులతో అయితే నేను అందంగా కనిపించడానికి ప్రయత్నిస్తున్నానో ఆ వస్తువులు నా దగ్గర లేకపోతే ఇప్పుడు కోపం వచ్చుద్ది, నా ఇమేజ్ డ్యామేజ్ అవుతుందని కాస్త బాధ వచ్చుద్ది, బాధ వేస్తే కోపం వచ్చుద్ది. కాబట్టి పాయింట్ ఏంటంటే కోపం రావడం స్వాభావిక లక్షణం లగ్నంలో ఎవరి లగ్నంలో శుక్రుడు కనుక ఉన్నట్లయితే. కానీ లగ్నంలో శుక్రుడు ఉంటే ఇది కేవలం అందానికి ప్రతిచిహ్నం కాదు. లగ్నంలో కనుక శుక్రుడు ఉంటే వీళ్ళ దగ్గర ఏంటంటే సర్వశాస్త్ర ప్రవర్తారం. శుక్రునికి ఒక మాట చెప్పారు, శుక్రునికి అన్ని విషయాలు తెలుసు, శుక్రునికి అన్ని విషయాలు తెలుసు. దైత్య గురువు ఉన్నాడు కానీ శుక్రునికి అన్ని విద్యలు వచ్చు. అలాగే లగ్నంలో ఎవరి లగ్నంలో శుక్రుడు ఉంటాడో వీళ్ళకి అన్ని వచ్చు, కానీ వీళ్ళు లోపల ఉన్న విషయాన్ని ఎక్కువ బయట పెట్టరు. లోపల ఉన్న విషయాల్ని ఎక్కువ బయట పెట్టరు. ఎందుకంటే బయట వాళ్ళు వీళ్ళని కాస్త మిస్యూజ్ చేసుకుంటారని ఒక భయం ఉంటుంది. బయట వాళ్ళ వ్యక్తులు వీళ్ళని మిస్యూజ్ చేసుకున్న ఒక భయం ఉంటుంది. కాబట్టి వీళ్ళ పాయింట్ ఏంటంటే శుక్రుడు లగ్నంలో ఉన్న వాళ్ళకి అందమైతే బాహ్య ప్రపంచంతో వీళ్ళు అలా లౌకిక దృష్టికోణం చూసినట్లయితే అందంగా కనబడతారు. కానీ ఆంతరికంగా కొన్ని కొన్నిసార్లు వీళ్ళకి భయం కూడా ఎక్కువ ఉంటుంది. కాబట్టి ఈ బయట కనిపించే అందం కన్నా లోపల ఏదైతే దాగుందో శక్తి, ఏదైతే విద్య దాగుందో ఆ విద్య కనుక వీళ్ళు బయట పెట్టినట్లయితే చాలా అందంగా కనబడుతుంటారు అని జ్ఞానం కూడా వీళ్ళకి ప్రవర్తన పెరగడం వల్ల బయట వ్యక్తులు వీళ్ళకి ఈజీగా అయితే ఇష్టపడుతుంటారు. లగ్నంలో కనుక శని ఉన్నట్లయితే వీళ్ళు జీవితం లోపల అంత అట్రాక్టివ్గా ఉండరు. అంటే వీళ్ళు చూడడానికి అట్రాక్టివ్గా ఉండరు. పాయింట్ ఏంటంటే లగ్నంలో కనుక శని ఉన్నట్లయితే వీళ్ళు ప్రజల్ని ఆకర్షించడానికి చాలా ప్రయత్నించాలి, చాలా ప్రయత్నించాల్సి వస్తుంది. అంత ఈజీగా ప్రజలు వీళ్ళు వీళ్ళని ఆకర్షించరు. అంత ఈజీగా ఇలాంటి వ్యక్తులకి వాళ్ళు ప్రేమించరు. అంత ఈజీగా ఇలాంటి వ్యక్తుల్ని వాళ్ళు అంటే అంత ఆకర్షణ అయితే వీళ్ళ దగ్గర అయితే ఉండదు. కానీ ఇలాంటి టైంలో వీళ్ళు చేయాల్సింది ఏంటంటే మంచి పనులు చేయండి. మంచి పని కనుక చేసినట్లయితే తప్పకుండా మిమ్మల్ని చాలామంది ఆకర్షించుతారు, చాలామంది మిమ్మల్ని ప్రేమించుతారు. చెప్పాల్సిన పాయింట్ అంటే ప్రేమించడం. ప్రేమించడమే ఒక రకమైన శక్తి ఏంటంటే ఆకర్షణ. ప్రేమించడం అంటే ఒక రకమైన శక్తి ఆకర్షణ. కానీ ప్రేమ నిజమైన ప్రేమ వేరు, ఆకర్షణ వేరు, మోహం వేరు, రెండు మూడు వేరు వేరే. కానీ ప్రారంభిక సమయంలో ఏంటంటే చేసే పనిలో ఏదైతే మంచి కనబడుతుందో దాన్ని మనం గుర్తించి మనం దాన్ని గౌరవించడానికి ప్రయత్నించాలి. అదొక అందమైన స్వరూపం, అది అదొక అందమైన స్వరూపం. కాబట్టి లగ్నంలో ఎవరి లగ్నంలో శని ఉంటాడో వీళ్ళు చూడ్డానికి అంత అందంగా అయితే ఉండరు కాకపోవచ్చు, కానీ వీళ్ళ మైండ్లో ఎప్పుడు ఒక ఎదురు వీళ్ళ మొహం చూస్తే కొన్ని కొన్నిసార్లు మనకు భయం వచ్చుద్ది.
వీళ్ళు ఎప్పుడు ఏ మూడ్లో ఉంటారని, వీళ్ళు ఎప్పుడు ఏ కండిషన్లో ఉంటారో భయం వేస్తుంది. కాబట్టి ఇలాంటి వ్యక్తుల దగ్గర సర్కల్ అయితే ఉంటుంది, కానీ ముందో రకం వెనకాల ఒక రకంగా ఉంటుంటారు. మీరు ఎవరైనా చూడండి, ముందో రకం వెనకాల ఒక రకంగా ఉంటుంటారు. ఇలాంటి వ్యక్తులు ఒక పని చేయండి, ఎప్పుడు మంచి పనులు నిరంతరంగా చేస్తూ ఉండండి అని ఎక్కువ ఎక్కువ ఆంజనేయ స్వామిని ఆరాధించండి. తప్పకుండా మీరు లైఫ్ లోపల మీ పనిలో మిమ్మల్ని గుర్తింపు తీసుకెళ్తుంటాయి. రాహు లగ్నంలో కనుక ఉన్నట్లయితే వీళ్ళ అందమైన స్వభావం ఏదైనా ఉందా అంటే తప్పకుండా ఉంది. ఇప్పుడు మీరు ఏవైతే రీల్స్ చూస్తున్నారో ఇన్స్టాగ్రామ్, యూట్యూబ్, ఫేస్బుక్ ఏవైతే క్రియేటివిటీ చూస్తున్నారో, క్రియేట్ చేసే ఆలోచన విధానం ఏదైతే చూస్తున్నారో అవన్నీ రాహుతో ముడిపడి ఉన్నాయి. అవన్నీ రాహుతో ముడిపడి ఉన్నాయి. ఎందుకంటే ఆ రీల్స్ ఎవరు చేస్తున్నారో మనకు తెలీదు, చేసేవాళ్ళు మనిషి తెలుసు. ఆ వ్యక్తి ఎలా ఆలోచన ఎలా చేస్తున్నారంటే రాత్రికి రాత్రే నన్ను గుర్తుపట్టాలి. అలాంటి వ్యక్తులు మీరు చూసే ఉంటారు. రాత్రికి రాత్రి పేరు పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. లగ్నంలో రాహు ఉంటే ఇలాంటి వ్యక్తులకి ఏంటంటే తక్కువ సమయం లోపల ఎక్కువ చేయాలి, తక్కువ సమయం లోపల ఎక్కువ లబ్ధి పొందాలి. ఇలాంటి ఇలాంటి క్యారెక్టర్ వీళ్ళ దగ్గర ఉంటుంటుంది. అండ్ ఇలాంటి వ్యక్తులు కూడా కొందరు ఇంప్రెస్ అవుతారు, అలా అని కాదు, ఇలాంటి వ్యక్తులు కూడా కొందరు ఇంప్రెస్ అవుతారు. వీళ్ళ స్వభావం బేసిక్ ఏంటంటే తక్కువ లోపలనే ఎక్కువ కావాల్సిన స్వభావం కొందరు ఉంటుంటారు. అలాంటి వ్యక్తులకి అలాంటి వ్యక్తులే ఆకర్షించుతుంటారు. కేతు లగ్నంలో ఉంటే వీళ్ళ ఆకర్షణ స్వభావం ఏదైనా ఉందా అంటే ఉంది. వీళ్ళు అన్ని తెగించుతారు, అన్ని తెగించుతారు. వీళ్ళకి దేనిపైన ఎక్కువ అంత ఇంట్రెస్ట్ ఉండదు. మనకు అలా అనిపిస్తుంది వీళ్ళకి చాలా ఇంట్రెస్ట్ ఉన్నట్టు, కానీ నిజంగా చెప్పాలంటే వీళ్ళకి దేనిపైన ఎక్కువ ఆశ ఉండదు. ఎవరి లగ్నంలో కూడా కేతు ఉండదు, మీరు గమనించండి. వాళ్ళకి జీవితం పట్ల ఎక్కువ ఆసక్తి అయితే ఉండదు. కానీ వాళ్ళు బ్రతుకుతున్నారంటే పక్క వాళ్ళ కోసం బ్రతుకుతున్నారు, వాళ్ళ కుటుంబం కోసం బ్రతుకుతున్నారు. ఎవరైనా కావచ్చు, వాళ్ళ కోసం కాకపోయినా పక్క వాళ్ళ కోసం అయితే బ్రతుకుతున్నారు. కానీ వీళ్ళ ఆకర్షణ స్వభావం ఏదైనా ఉందా అంటే వీళ్ళ ఆకర్షణ స్వభావం ఏదైతే అంటే త్యాగం. త్యాగమే వీళ్ళ ఆకర్షణ స్వభావం. ఇప్పుడు వీళ్ళ దగ్గర ఒక కాస్త అంటే ఎక్కువ ఉంది, పక్క వాళ్ళకి చాలా ఈజీగా ఇచ్చేస్తారు వీళ్ళు. అది త్యాగ స్వభావం, అది అది త్యాగ స్వభావం. త్యాగం కేతుకి ఆకర్షణ కారకం అవుతుంటది. కాబట్టి తొమ్మిది గ్రహాల లోపల ఏదైనా ఒక గ్రహం మీ లగ్నంలో ఉన్నట్లయితే మీ ఆకర్షణ స్వభావం అదే ఉంది, మీరు తెలుసుకోవడానికి ప్రయత్నించండి. మిగతా ఎలాంటి శక్తిని ఉపయోగించే కన్నా ఆ శక్తిని ఉన్న శక్తిని ఎక్కువ ప్రేరేపించండి, దాన్ని మంచి బ్యాలెన్స్ చేసి పెట్టుకోవడానికి మీరు ప్రయత్నించండి. ఇక్కడ లగ్నంలో కనుక ఎలాంటి గ్రహాలు లేకపోయినట్లయితే ఇప్పుడు ఎలా ఆ లగ్నాన్ని ఎవరైతే గ్రహాలు చూస్తున్నారో, ఏ గ్రహాలు అయితే చూస్తున్నారో ఆ అనుసారంగా మారుతుంటాయి పాయింట్లు. సపోజ్ లగ్నంలో ఎలాంటి గ్రహం లేదు, లగ్నానికి దేవగురు బృహస్పతి చూస్తున్నారు. వీళ్ళ వీళ్ళ అందం ఏంటంటే నాలెడ్జ్, వీళ్ళ జ్ఞానం ఇచ్చే పంచే విధానం ఏదైతే ఉందో అది వీళ్ళ అందమైన స్వభావం, అది వీళ్ళ ఆకర్షణ స్వభావం. అంటే లగ్న అనుసారంగా లగ్నంలో ఎలాంటి గ్రహాలు లేకపోతే చూసే దృష్టి. ఇప్పుడు ఎలాంటి గ్రహాలు కనుక లగ్నానికి చూడకపోయినట్లయితే ఇలాంటి వ్యక్తులు లైఫ్ లోపల చాలా స్ట్రగల్ చేయాల్సి వస్తుంది. ఇలాంటి వ్యక్తులు లైఫ్ లోపల చాలా స్ట్రగల్స్ అయితే చేయాల్సి వస్తుంది. రేపటి రోజున మనం ఒక ముఖ్యమైన ఇంపార్టెంట్ టాపిక్ గురించి చర్చించుకోబోతున్నాము, శని గురించి. ఏనాటి శని క్యాల్కులేట్ ఎలా చేయాలో చాలా మందికి తెలియదు. దాని గురించి రేపటి రోజున మనము ఇంపార్టెంట్ విషయం ఉండబోతుంది, ఇంపార్టెంట్ సబ్జెక్ట్ ఉండబోతుంది. తప్పకుండా చూడడానికి మీరు ప్రయత్నించండి. శ్రీమాత్రే నమః.